హాయ్ అండి, తెలుగు కథల ప్రపంచంకు స్వాగతం. ఇవాళ స్వాతి సచిత్ర మాసపత్రిక నుంచి శ్రీమతి తనికళ్ళ కళ్యాణి గారు రచించిన బ్రతుకు బాట అనే నవల్ని ధారావాహికగా వినేద్దామండి. రాజ్యలక్ష్మి బాధగా ఉంది. సవతి అన్న పేరులోనే అసూయ ద్వేషం ఉందమ్మా. అమ్మ పోవడమే మీ దురదృష్టం. హిమబిందు రోషంగా అడిగింది, అమ్మమ్మ, లోకంలో అందరి సవతి తల్లులు ఇలాగే ఉంటారా అని. రాజలక్ష్మి విరక్తిగా నవ్వింది. నూటికి తొంభై మంది ఇంతే. ఏ పది మందో మంచివాళ్లు ఉంటారు, సవతి పిల్లల్ని తమ పిల్లలుగా చూసేవాళ్లు. నిరుపమ విసురుగా అంది, నాన్నగారు కావాలి, అమ్మ నగలు కావాలి, మేము మాత్రం వద్దా? ఎప్పుడు పనులు మాకే అప్పచెప్తుంది, చేయకపోతే దెబ్బలు. హిమబిందు చెల్లిని కళ్ళతో వారించింది, చెప్పవద్దు అన్నట్లుగా. నిరుపమ అమ్మమ్మ మెడ చుట్టూ చేతులు వేసి, అమ్మమ్మ మాకు అమ్మ లేదు, మమ్మల్ని నువ్వు ఎందుకు ఉంచుకోలేదు? అప్పుడు మాకు ఈ బాధలు ఉండవు కదా అని అడిగింది. రాజలక్ష్మి కళ్ళు చలమలయ్యాయి. ఎలాగో తనని తాను సంభాళించుకుంది. హిమబిందు బాధగా చూసింది. అమ్మమ్మ గంభీరంగా ఉంటుంది. ఆవిడ మనసులో మాట బయటకి ఎప్పుడో గాని రాదు. నాకు మా పుట్టింటి వారిచ్చిన పొలంలో ఎకరం మంచి సంబంధమని మీ అమ్మ పెళ్లికి అమ్మాను. రెండవ ఎకరం పండగకి మీ నాన్నగారి వైపు వాళ్లను పిలవటానికి పురుళ్లకు అమ్మేశాను. ఉన్న ఎకరం తందంటాడు మీ మామయ్య. మీ తాతగారు చూస్తే ప్లీడర్ గారి దగ్గర గుమస్తా ఉద్యోగి. ఆయన ఆదాయం తక్కువ. నా పంట డబ్బు ఇది కలిసి మామయ్య కుటుంబం మేము బ్రతుకుతున్నాం. వాళ్ళు నలుగురు. మామయ్య ఏ పనిలో ఇమడడు. ఇంకా ఏ ధైర్యంతో మిమ్మల్ని తేగలను? ఆవిడ ఏడవసాగింది. కోడలు వంటింట్లోకి వచ్చి సాధింపుగా అంది, నిండు ఇంట్లో ఈ శోకాలేమిటి? మేము మా పిల్లలు సుఖంగా ఉండటం మీకు ఇష్టం లేదా? వీళ్ళని తెస్తానన్నప్పుడే నేను చెప్పాను మీరు ఓర్చుకోలేరని. రాజలక్ష్మి కోపం అంచుకుంటూ అంది, నా పిల్ల పోయాక వాళ్లను తేలేదు. కరుణ కలలో కనపడి, అమ్మా నాతో పాటు నా పిల్లలను మర్చిపోయావా అని అడిగింది. అబ్బాయిని పంపించి పిల్లలను తెప్పించాను. పది రోజులుండి వెళ్లే వాళ్లను గురించి మాట్లాడకమ్మా. ఈలోపు హిమబిందు మామయ్య వచ్చాడు. అతడికి అక్క అంటే ప్రాణం. విషయం విని, నీ ఇద్దరు కొడుకుల్లాగే అమ్మకి వాళ్ళు ముఖ్యులే, వాళ్ళని సుఖంగా ఉండని, అక్కడ ఎలాగూ వాళ్ళకి అది లేదు అంటూ భార్యను కసిరాడు. హిమబిందు మౌనంగా ఉండిపోయింది. అమ్మమ్మ చాలా పొదుపుగా ఇల్లు నడుపుతుంది. తెల్లగా సన్నగా పొడవుగా ఉండే అమ్మమ్మలో అంత శక్తి ఎక్కడ ఉందో. రాత్రి అన్నం తిన్నాక హిమబిందు నిరుపమ అమ్మమ్మకి రెండు వైపులా పడుకున్నారు. నిరుపమ, అమ్మమ్మ మా అమ్మ కబుర్లు చెప్పు అంది. హిమబిందుకు తెలుసు ఆ జ్ఞాపకాలు ఆవిడని ఎంత ఏడిపిస్తాయో. మీ అమ్మ అందం అంతా మీ అక్క పునికి పుచ్చుకుందే. నువ్వు మీ నాన్నగారిలాగా చామన ఛాయ ఉంటావు. మా అమ్మకి ఓర్పు ఎక్కువ.
పీయూసీ చదువుతుండగా మీ నాన్నగారి సంబంధం వచ్చింది. మీ తాతగారికి మీ అమ్మ అందం వినయం నచ్చాయి. పెద్ద కుటుంబమని, పిల్ల కష్టపడుతుందని ఈ తాతగారు వద్దన్నారు. మీ నాన్నగారు వైజాగ్ ఎల్ఐసిలో ఉద్యోగంలో చేరారు. ఉద్యోగస్తుడని నేను మొగ్గు చూపాను. నిరుపమ నిద్రపోయింది. కొడుకు ఇల్లు చేరటంతో ఆవిడ మౌనం వహించింది. బయట వెన్నెల పిండారబోసినట్లుగా ఉంది. చంద్రుడు దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు. అమ్మ ఇల్లు, అమ్మ తల్లిదండ్రులు, అమ్మ తమ్ముడు, అమ్మ పరిసరాలు, అదే ఇల్లు. అమ్మమ్మ తమ్ముళ్ళు ఈ ఇంట్లో ఉండమని అమ్మమ్మకు ఇచ్చారట. అన్నీ అలాగే ఉన్నాయి. అమ్మ వెళ్ళి అమ్మమ్మకి సాయంగా నిలబడేదట. అమ్మమ్మ కాలువలో బట్టలు ఉతికేదట. అమ్మ సాయం చేస్తానంటే వద్దనేదట. అమ్మ చేత ఏ పని తాతగారు చేయించరు. అమ్మ అంటే ఆయనకి అంత ముద్దు. భార్యను దానికి పని చెప్పి నువ్వు ఏం చేస్తావు అనేవారట. అమ్మ కాలువ ఒడ్డున నిలబడి అందరినీ చూస్తూ ఉండేదట. ఇంట్లో నుయ్యి ఉంది, అయినా అమ్మమ్మకి కాలువ సరదా. ఇంటికి కాస్త దూరంలో ఉన్నదాన్ని ఎందుకు వదులుకోవాలి అనేదట. ఆ కాలువ, ఆ గట్టు, ఆ మెట్లు అలాగే ఉన్నాయి. అమ్మ మాత్రమే లేదు. ఎంత దురదృష్టం! హిమబిందు కళ్ళు వర్షిస్తున్నాయి. లోపల నుండి మాటలు వినిపిస్తున్నాయి. మామయ్య గొంతు ముద్దగా వస్తుంది. పిల్లలు ఇంట్లో తిరుగుతుంటే అక్క తిరుగుతున్నట్లుందమ్మా. ఈ రెండు వందలు తీసుకో, వాళ్ళకి పులిహోర బొబ్బట్లు చేసిపెట్టు. రాజలక్ష్మి పైట చెంగుతో కళ్ళు ఒత్తుకుంది. పంట డబ్బు రేపో ఎల్లుండో రావచ్చు, వాళ్ళకి బట్టలు కొని కుట్టించమ్మా అంటూ వినబడ్డాయి. వైకుంఠం గారు నిద్రపోలేదు. మంచం మీద అటు ఇటు దొర్లుతున్నారు. అమ్మా కరుణ, ఎంత చిన్నతనంలో నీకు నూరేళ్లు నిండిపోయాయమ్మా. పెద్ద తల్లిని చూస్తుంటే నిన్ను చూస్తున్నట్లే ఉందమ్మా. పిల్లలతో కలకలలాడుతూ పుట్టింటికి వచ్చే భాగ్యం, చూసే భాగ్యం నీకు మాకు ఆ దేవుడు కరువు చేశాడు అనుకుంటూ తువ్వాలతో కళ్ళు తుడుచుకున్నారు. హిమబిందు బలవంతంగా నిద్రలోకి ఉపక్రమించింది. ఆ ఇంట్లో సిరి సంపద లేవు, పేదరికం కనిపిస్తోంది. అయినా అమ్మమ్మ ఓర్పుతో దాన్ని కనిపించనీయడం లేదు. ఆవిడలోని ఓర్పు, నేర్పు హిమబిందుని ఆకర్షిస్తున్నాయి. ఈ ప్రపంచంలో నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి అనుకుంది. తల్లిని తలుచుకుంటూ నిద్రలోకి జారుకుంది. రాజ్యం, ఇటురా వైకుంఠం పిలిచారు. ఏం నిద్రపట్టలేదా ఆవిడ అడిగింది. వైకుంఠం ఏడుస్తూ, పెద్ద తల్లిని చూస్తే మన బంగారు తల్లి గుర్తు రావడం లేదా? అపురూపంగా పెంచిన దాన్ని ఆ నరకంలోకి తోశావు. గవర్నమెంట్ ఉద్యోగిని ఈ ఊరువాడిని చూసుకుందామని ఎంత చెప్పాను, ఎల్ఐసి ఆఫీసు అల్లుడని మురిశావు. బిడ్డ పట్టుమని పది సంవత్సరాలు కాపురం చేయలేదు అన్నారు. ఆవిడగా కూడా ఏడుపు వచ్చింది. ఆయన నిశ్చలమైన గొంతుకుతో అన్నారు, దాని పిల్లలకు ఏ లోటు రానీయకు. ఇప్పటికే వాళ్ళంతేక ఒక పొరపాటు చేశాం. వాళ్ళకి మాత్రం ఎవరున్నారు? ఆవిడ ఏడుస్తూ ఉండిపోయింది.
వాళ్ళ మాటలు నిద్రపట్టని చంద్రం చెవుల్లో పడ్డాయి. అక్కా అంటూ ఏడ్చాడు చేతులతో మొహం దాచుకొని. బ్రతకాలన్న కోరిక అక్క పోవడంతోనే పోయింది. నిద్రపోతున్న భార్య లలిత ఇటు పక్కకి తిరిగింది. వీళ్ళు ఒక గుదిబండలా నా ప్రాణానికి అనుకున్నాడు. రాజలక్ష్మి శనగపప్పు పంచదారలతో బొబ్బట్లు చేసింది. నిరుపమ ఆవిడ చుట్టూ చేరి ప్రశ్నలు వేస్తూనే ఉంది. అత్తగారికి సాయంగా వచ్చిన లలిత, నోరు మూసుకుని కూర్చుంటావా, అయ్యాక పిలిచి పెడతాను అంది. హిమబిందు చెల్లిని పిలిచింది. నిరుపమ రాలేదు. ఆ పిల్లకి సాయం సత్యం సూర్యం కూడా కలిశారు. రాజలక్ష్మి మొదట నాలుగు బొబ్బట్లు చేసి పిల్లలు నలుగురికి పెట్టింది. లలిత, నా కూతురికి కూడా ఇవంటే ఇష్టం. వాళ్ళు దాని ప్రతిబింబాలు. చిన్నదాన్ని కసరకు, ఈనాడు పెట్టుకోవడానికి నా బిడ్డ ఏది అంది. నిరుపమ అమ్మమ్మ బుగ్గ మీద ముద్దు పెట్టుకుని, ఈ పూట అన్నం తినం అమ్మమ్మ, పులిహోర బొబ్బట్లు తింటాం అంది. ఆవిడ నవ్వుతూ తల ఊపింది. వైకుంఠం గారు తృప్తిగా తింటున్న పిల్లలను చూస్తున్నారు. హిమబిందు తన ప్లేట్లోని బొబ్బట్టు ముక్కను పట్టుకొని ఆయన దగ్గరకు వచ్చింది. నోరు తెరవండి తాతగారు, మీ బంగారు తల్లి వచ్చి పెడుతోంది అంటూ ఆయన పక్కన కూర్చుంది. నువ్వు తినమ్మా అన్నారు ఆయన ప్రేమగా. హిమబిందు ఒప్పుకోలేదు. ఆయనకు పెట్టింది. కరుణ తల్లి కూడా ఏది తిన్నా తండ్రికి పెట్టి తినేది అనుకుంది రాజలక్ష్మి. హిమబిందులో ఆయనకి కూతురు కనిపిస్తోంది. తల్లి, ఈ రూపంలో మళ్లీ ఈ వృద్ధుడికి శాంతిని కలిగిస్తున్నావా ఆయన ఆవేదనగా అనుకున్నారు. నిరుపమ అమ్మమ్మ దగ్గర గారాలు పోతోంది. రెండు రోజులు గడిచాక, అమ్మమ్మ నాకు మినపసున్ని ఉండలు, కజ్జికాయలు, మరేమో చేగోడీలు చేసి పెట్టవా, అవంటే నాకు చాలా ఇష్టం అంది. తన ఒడిలో పడుకున్న చిన్నపిల్ల తల ప్రేమగా నిమురుతూ, అలాగేనమ్మా, నీకు ఏం కావాలన్నా అడుగు అంది. సాయంత్రం చెల్లిని దగ్గరకు పిలిచి హిమబిందు చెప్పింది. చిన్న తల్లి, అమ్మమ్మ పెద్దదైపోయింది, అలాగా అన్నీ అడిగి చెయ్యమనకూడదు, తెలిసిందా? అమ్మమ్మ ఏమో మరి ఏం కావలసినా అడుగు అంది కదా అమాయకంగా అంది. హిమబిందు చెల్లి బుగ్గ మీద ముద్దు పెట్టుకొని, నేను పెద్దయ్యాక అప్పుడు నీకు ఏమి కావాలన్నా అన్నీ చేసి పెడతాను అంది. తాతగారు స్వయంగా పిల్లలను తీసుకెళ్లి హిమబిందుకి పరికిని జాకెట్టు, మరొక డ్రస్సు, నిరుపమకి గౌను, పరికిని జాకెట్టు కొన్నారు. రాజలక్ష్మి బట్టలు చూసి సంబరపడింది. సత్యం సూర్యలకి నిక్కరు, షర్టు, గుడ్డలు తెచ్చారు. పిల్లలను తీసుకెళ్లి కొలతలు ఇచ్చి వచ్చారు. రెండు రోజులలో ఇవ్వాలని ఆవిడికి చెప్పారు. నిరుపమకి మరో నాలుగు రోజులుండాలని ఉంది. స్కూలు తెరుస్తారని హిమబిందు అనడంతో చంద్రం వాళ్ళని దింపడానికి బయలుదేరాడు. రాజలక్ష్మి ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. మీకు ఏం చెప్పను, తల్లి లేకపోతే తనువే లేదు అన్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ నాన్న దగ్గరుంటే చదువు వస్తుంది. చదువుకున్నవాడు అని మీ అమ్మను ఆయనకిచ్చాను. ఇక్కడుంటే మీకు పెద్ద చదువులు రావు. మీ అమ్మ చివరి కోరిక మీరు గొప్పగా చదువుకోవాలని. ఆ మాటలు మీరు కలలో కూడా మర్చిపోకండి. అమ్మమ్మ మాటలన్నీ పదిలంగా గుండెల్లో దాచుకున్నారు. వైకుంఠం గారు జీరపోయిన స్వరంతో అన్నారు, మీ అమ్మ పోయిన బాధ మేం బ్రతికి ఉన్నంత వరకు ఉంటుంది. మిమ్మల్ని మూడేళ్లు తేలేదు. మా పిల్లే పోయాక ఈ లోకం ఎందుకు అనిపించింది.
మీ నాన్న కూడా తెచ్చి చూపించనూ లేదు. మామయ్యను పంపాను. మమ్మల్ని క్షమించండమ్మా. రాజలక్ష్మి చప్పున వచ్చి ఆయన నోరు మూసేసింది. ఏమిటండి ఆ మాటలు, వాళ్ళు చిన్నపిల్లలు అంది. వైకుంఠం గారు విరక్తిగా నవ్వారు. బంగారు తల్లి, వాళ్ళని వదిలి వెళ్ళిన నాడే వాళ్ళు పెద్దవాళ్ళయ్యారు. నీతో వాళ్ళు చెప్పిన మాటలు అన్నీ విన్నాను. వాళ్ళు బ్రతకడానికి ధైర్యం, ఓర్పు కావాలే. పెద్ద తల్లి, మీ క్షేమాలతో నెలకి ఒక ఉత్తరం రాయమ్మ చాలు అన్నారు. హిమబిందు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళ ఇంట్లో ల్యాండ్ ఫోన్ మాత్రమే ఉంది. ఇక్కడికి వచ్చాక తను ఫోన్ దాని నుండే ఇంటికి చేసింది. లలిత దగ్గరికి వచ్చి హిమబిందు చెప్పింది. అత్తయ్య, చిన్నదాని చెబుతున్నాను అనుకోవద్దు. మనం ఉన్న పరిస్థితులను తిట్టుకుంటూ కూర్చుంటే లాభం లేదు. టైలరింగ్ నేర్చుకో, దాని వలన మంచి సంపాదన ఉంటుంది. బ్యాంక్ అప్పుతో సొంతంగా షాపు పెట్టుకోవచ్చు అంది. నిరుపమ రాజలక్ష్మి ఒడి వదలలేదు. మళ్లీ వద్దామని హిమబిందు నచ్చచెప్పి చెల్లిని ముందుకు నడిపించింది. ట్రైన్లో కూడా చిన్నది ఏడుస్తూనే ఉంది. హిమబిందు పొంగి వస్తున్న కన్నీళ్లు రుమాలతో తుడుచుకుంటూనే ఉంది. చంద్రం వాళ్ళను చూసి కదిలిపోయాడు. పాపం, వాళ్ళు చిన్నపిల్లలు, తల్లి ఒడిలో సేర తీరవలసిన వాళ్ళు. ఆటో ఎక్కి వైజాగ్లోని బావగారి ఇంటికి పిల్లలతో చేరాడు చంద్రం. ఆ రోజు ఆదివారం కనుక చక్రపాణి ఇంట్లోనే ఉన్నాడు. పిల్లలను చూసి ఆనందంగా నా తల్లులు వచ్చారా అంటూ దగ్గరకు తీసుకుని బావమరిదిని చూసి రాచంద్రం అంటూ ఆహ్వానించాడు. ఏం నాన్న, మేం ఫోన్ చేశాం, మీరు తాతగారి ఊరు ఒక్క ఫోన్ అయినా మాకు చేశారా? నేను అక్క ఎంత ఎదురు చూశామని. పోండి, మీతో మాట్లాడను అంది నిరుపమ తండ్రిని నిలదీసింది. అంతలో హిమబిందు మేనమామకి మంచినీళ్లు తెచ్చి అందించింది. అతడు అవి వద్దనలేక కొంచెం తాగి పెట్టేశాడు. వస్తాను తల్లులు, వస్తాను బావగారు అంటూ బయలుదేరాడు. అదేమిటి మామయ్య, భోజనం చెయ్యకుండానే వెళ్ళిపోతావా? అదేం కుదరదు అంటూ హిమబిందు చెయ్యి పట్టుకుంది. చక్రపాణి కల్పించుకొని ఉండు చంద్రం, రేపు వెళ్ళొచ్చును అన్నాడు. మోహిని పెద్దక్క అంటూ హిమబిందును చేరింది. నిరుపమ ఇంట్లోకి నడిచి మజ్జిగ కలపసాగింది. ఏం తల్లి, అప్పుడే వేంచేశారు? మరో వారం రోజులు తాతగారింట్లో ఉండలేకపోయారా? ఎక్కడా నేను సుఖపడిపోతాను అని దిగబడ్డారా? ఆ మజ్జిగ ఎందుకు అంటూ దుర్గా గొంతు కంగుమని వినిపించింది. మాకు స్కూల్ పోతుందని వచ్చాం, మా ఇంటికి ఎప్పుడైనా మేము రావచ్చును అంటూ దుర్గతో అనేసి త్వరగా బయటికి వచ్చింది. అవన్నీ హాల్లోకి వినిపిస్తూనే ఉన్నాయి. ఉండటం కుదరదు బావుగారు, అమ్మకి రాత్రికి వస్తానని చెప్పాను, వస్తాను అంటూ కదిలిన చంద్రం నిరుపమ గుమ్మం దగ్గర ఆపింది. మజ్జిగ అయినా తాగు మామయ్య, మీ బంగారు తల్లిని కదా, తీసుకో అంటూ అందించింది. కన్నీళ్లను తుడుచుకుంటూ చంద్రం గ్లాస్ తీసుకుని తాగి నిరుపమ తల నిమిరి వెళ్ళిపోయాడు. హిమబిందు కళ్ళనీళ్లు తుడుచుకుంటూ చెల్లిని దగ్గరకు పిలిచింది. అక్క, మామయ్య అన్నమైనా తినకుండా వెళ్ళిపోయాడు అంది. నువ్వు నాకంటే నయం బంగారు తల్లి, మామయ్యకి మజ్జిగ ఇవ్వాలని తోచింది అంది. చక్రపాణి ఉలిక్కి పడ్డాడు. బంగారు తల్లి ఎప్పటి పిలుపు? అతడికి చెమటలు పట్టాయి. నాన్నగారు, వాళ్ళు మమ్మల్ని కళ్ళల్లో పెట్టుకుని చూశారు. మీరు మామయ్యని మనసారా భోజనం కూడా చేయమనలేకపోయారు. అమ్మతో పాటు వాళ్ళు కూడా దూరం అవ్వాలా?
చక్రపాణికి చెల్లున కొట్టినట్లయింది. అమ్మమ్మ తాతగారు పెద్దవారు, బిడ్డను పోగొట్టుకున్న వాళ్ళు, మీరు మమ్మల్ని చూపించవచ్చు కదా అని అడిగింది హిమబిందు. దుర్గా లోపల నుండి వచ్చింది. వాళ్ళను చూసింది. ఎందుకలాగా ఏడుపు మొహాలు పెట్టారు? చక్రపాణి తెప్పరిల్లి, ఇంటికి అతిథి వస్తే వచ్చి పలకరించే తీరిక లేదా? ఈ పిల్లలు వస్తారనుకోలేదు కదా, వీళ్ళకి వండి తగలబడుతున్నాను విరసంగా అంది. పిల్లలు వచ్చినప్పుడు వాళ్లతో చంద్రం వచ్చి ఉంటాడని తెలియదా? నీకు తెలిసినా రావు. ఈసారి ఎవరు వచ్చినా రాకపోయినా పలకరించకపోయినా ఊరుకోను. దుర్గా చేతులు తిప్పుతూ బావుమంది. వచ్చినవాడు వంటింటి వైపు వచ్చి నన్ను పలకరించలేడా? వెదవకుళ్ళు బుద్ధులు. వాళ్ళ అక్కస్థానంలో నేను ఉన్నానని వాళ్ళ ఏడుపు. అలాంటి వాళ్లను పలకరించాలట. ఇంతకీ ఉన్నాడా పోయాడా అంది. ఆ నువ్వు వండి వడ్డిస్తావని ఇక్కడ కూర్చుంటాడు, వెళ్ళిపోయాడు చక్రపాణి కటువుగా అన్నాడు. పోతే పోయాడు, పిల్లలను మరో వారం ఉంచుకుంటే ఏం నాయనా అని అడిగేదాన్ని. పదండి అన్నం తినటానికి తేలికగా అంది. వాళ్ళకి స్కూలు లేదా? చిరాకుగా అడిగాడు. నాలుగు రోజులు మానితే కొంప మునిగిపోదు అంది. నిరుపమ తండ్రి వైపు తిరిగి, పిన్నిని పది రోజులు వాళ్ళ ఇంటికి పంపు నాన్న, హోటల్ నుండి క్యారేజ్ తెచ్చుకుందామంది. దుర్గా నిరుపమ తల మీద ఒక్క ముట్టికాయ ముట్టింది. నన్ను మా ఇంటికి పంపమంటావా? దుర్గా చిన్నపిల్ల, దాని జోలికి ఎందుకెళ్తావు? కూతురిని దగ్గరకు తీసుకుని చిరాకుగా అడిగాడు. నన్ను మా ఇంటికి వెళ్ళమంటుందా? వారం రోజులై హాయిగా ఉన్నాను విదిలింపుగా అంది. మా ఇంటికి మేము వస్తే పిన్ని మమ్మల్ని ఎందుకు అనాలి? నిరుపమ ఊరుకోలేదు. దుర్గా హిమబిందును చూసి, ఏం నాలుగు రోజులు ఊరు వెళ్తే పనులు మర్చిపోయావా అంది. హిమబిందు మౌనంగా వెళ్లి అందరికీ కంచాలు మంచినీళ్లు పెట్టింది. నాన్న, అమ్మమ్మ మాకు ఒక్క పని చెప్పలేదు, తనే చేసుకునేది. మాకు అన్ని పిండి వంటలు చేసి పెట్టింది. తాతగారు రెండు జతలు బట్టలు కుట్టించారు. ఇది ఒకటి నిరుపమ తండ్రి పక్కన కూర్చొని చెప్పసాగింది. దుర్గా ఉడికిపోతోంది. చక్రపాణి మౌనంగా వింటున్నాడు. హిమబిందు సైగ చేస్తున్నా నిరుపమ చూస్తే కదా. నాన్న, తాతగారు మన అమ్మని ఇప్పటికీ ఏమని పిలుస్తారో తెలుసా? చక్రపాణి తెలియదన్నట్లు తల ఊపాడు. నిరుపమ ఉత్సాహంగా బంగారు తల్లి అంటారు. అమ్మ ఫోటోకి దండ వేస్తారు. మా గదిలో పెట్టుకొని అమ్మకి మేము దండ వేస్తాం, మాకు తెచ్చిపెట్టు అంది. హిమబిందు కళ్ళు తండ్రి వైపు తిరిగాయి. దుర్గ రాగానే ఆ ఫోటోలు తీయించేసింది. చక్రపాణి కళ్ళు దించుకున్నాడు. కూతురు భార్య ఫోటో అడుగుతోంది. పిల్లల్ని ఊరు పంపారు కదా, అనుభవించండి అంది దుర్గా. చక్రపాణి ఏమీ మాట్లాడలేదు. చక్రపాణికి ప్రత్యేకంగా ఒక బీరువా ఉంది. అయినా కబోర్డ్లో ఒక అరలో అతడి బట్టలుంటాయి. పిల్లలు బట్టలు వాళ్ళ గదిలోని కబోర్డ్లో ఉంటాయి. దుర్గకి వేరే బీరువా కొన్నాడు. మీ బీరువా ఉంది కదా, మళ్ళీ కొనడం ఎందుకు అన్నా అతడు వినలేదు. దానిలో నా ముఖ్యమైనవి ఉన్నాయి అనే జవాబు.
హిమబిందు చాలా తక్కువగా మాట్లాడుతుంది. ఆ పిల్ల చూపులోనే భావాలు, ప్రశ్నలు కనపడతాయి. అవి సూటిగా అతడిని ప్రశ్నిస్తాయి. నిరుపమ మర్నాడు నిద్రలేచేసరికి చదువుకునే టేబుల్ మీద అమ్మా నాన్నల ఫోటో ఉంది. అది వారి పెళ్లి ఫోటో. అక్కా! నిరుపమ అక్కను లేపింది. హిమబిందుకి వేలు పెట్టి చూపిస్తూ మన అమ్మ అంది. హిమబిందుకి పదేళ్లు రాకుండా తల్లిపోయింది. నిరుపమకి నాలుగేళ్ల వయసు. ఏమీ తెలియని ప్రాయం. హిమబిందుకి తల్లి రూపం, అప్పటి కాలం గుర్తు ఉంది. తల్లి ఫోటో మీద ఆ పిల్ల కన్నీళ్లు జలజలా రాలాయి. తల్లిపోయి మూడు సంవత్సరాల కాలం నిర్దయగా నడిచింది. నిరుపమ పేపరు చదువుతున్న తండ్రి దగ్గరికి పరిగెత్తి బుగ్గ మీద ముద్దు పెట్టి మా నాన్న చాలా మంచివాడు అంది. చక్రపాణి కూతురు తల నిమిరాడు. నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. నువ్వు అడిగింది ఇచ్చాను కదా, మీ అమ్మ కోరిక తీరేలాగా బాగా చదువుకుంటావా అని అడిగాడు. ఓ పెద్ద ఇంజనీర్నవుతాను, కానీ ఒక చిక్కు వచ్చిందే బుగ్గన వేలు పెట్టుకుని బెంగగా అంది. ఏమిటి అని అడిగాడు. అమ్మకి దండ వేయటానికి పువ్వు పెట్టడానికి లేదు కదా, పక్కన నీ ఫోటో ఉంది అక్క చెప్పింది దిగులుగా అంది. అతడికి తన పొరపాటు తెలిసింది. సరేగాని నువ్వు వెళ్ళి బ్రష్ చేసిరా అంటూ నిరుపమను పంపేశాడు. నేను ఈ హార్లిక్స్ తాగను, చెల్లికైతే చిక్కగా ఇస్తావు, నాకు అక్కకి పాలలో నీళ్లు పోస్తావు, హార్లిక్స్ పొడి వేయవు, నాకు వద్దు నిరుపమ గట్టిగా అంటోంది. నీకు ఈ మధ్య పొగరు ఎక్కువైంది, నా మీదే నింద వేస్తావా? తాగితే తాగు, లేతే మానేయ్ పాపిష్టి దాన. దుర్గా పిల్ల వీపు మీద ఒక్కటి వేసింది. హిమబిందు అడిగింది, ఎందుకు పిన్ని దీన్ని కొడతావు, అందరికీ సమానంగా ఇవ్వవచ్చు కదా అని. ఇస్తాను, ఎందుకు ఇవ్వను, దుక్కలా తయారై నా మీదకే వద్దురుగాని అంటూ మరొకటి కొట్టింది. చక్రపాణి పేపరు వదిలి వచ్చాడు. నిరుపమ గౌన్తో కళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తోంది. ఏమిటి అతడు అడిగాడు. నాన్న, పిన్ని కొట్టింది, ఈ హార్లిక్స్ తాగు, చెల్లిది తాగు, నీళ్లగా ఉంటే నాకు తాగబుద్ధి అవదు అంటూ అతడికి తన గ్లాసు చెల్లిది చూపించింది. వెదవ పిల్ల, ఏది ఇచ్చినా వెంటనే తాగవు అంటూ మోహినికి ఒక్క మొట్టికాయ వేసింది. చక్రపాణి రెండు గ్లాసుల్లోది చెంచాతో తీసి చూశాడు. రెండున్నర లీటర్ల పాలు కొంటున్నాను, అయినా నీ కక్కుర్తి పనులు మానవు. ఒక లీటర్ తాగటానికి, ఒక లీటర్ పెరుగుకి, అర లీటర్ కాఫీలకి చాలవా? నీ పిల్లకి ఒక తీరు, వాళ్ళకి ఒక తీరులాగా చేయవద్దన్నానా? అతడు నిలదీశాడు. వంటింటి గోడవైపు రావద్దని చెప్పాను. నా పిల్లకి నేను చిన్నదని ఒక చెంచా వేస్తే తప్ప దరిద్రం మూక వీధిన పెడుతున్నారు దుర్గ ఆవేశంగా అంది. వాళ్ళు కాదు, నువ్వే దరిద్రం, ముగ్గురిని సమానంగా చూడు. పెద్ద తల్లి, నువ్వు ఇలాంటిదే తాగావా అని అడిగాడు. హిమబిందు మౌనంగా వెళ్ళిపోయింది. అతడు నాలుగు తిట్టి నిరుపమకి అది పారపోసి మళ్లీ కలిపి ఇచ్చాడు. మీరే మీ పిల్లలకు వంట కూడా చేసుకోండి విసురుగా అంది దుర్గా.
నువ్వు మీ ఇంటికి వెళితే అలాగే వండుకుంటాను సాఫీగా సమాధానం చెప్పి కదిలాడు. దుర్గా బొమ్మలాగా నిలబడింది. కాసేపయ్యాక తేరుకొని, రెండవ పెళ్లివాడికిచ్చి నా గొంతు కోశారు. ఒక ముద్దు ముచ్చటా లేదు. వండి ఈ మందకి పెట్టి పొయ్యాలట. ఇదేం మొగుడు, ఇదేం కాపురం అంటూ అరవసాగింది. అవి దగ్గరగా ఉన్న కాలనీ ఇల్లు. చక్రపాణి ఒకటి అక్కడే స్థలం కొనుక్కొని కట్టుకున్నాడు. అది కరుణ ఉండగా కట్టాడు. నలుగురు వినకూడదని అతడు తగ్గుతున్నాడు. అది ఆమెకి చేతకానితనంగా ఉంది. అరుపులు చాలు, నోరు మూసుకొని వంట చెయ్యి అంటూ వెళ్ళిపోయాడు. దుర్గా రుసరుసలాడుతూ పనిలో పడింది. చెల్లికి స్నానం అయ్యాక జడలు వేసి చద్దన్నం పెట్టి స్కూల్కి పంపించింది హిమబిందు. తను కూడా జడలు వేసుకుని కుక్కర్ తీసుకుని అన్నం పెట్టుకుని ఆవకాయతో తింది. బాక్సులో అన్నం కాస్త పెట్టుకుని కొద్దిగా పెరుగు ఉప్పు వేసుకుంది. నంచుకునేందుకు ఒక చిన్న గిన్నెలో ఆవకాయ ముక్క వేసుకుంది. సైకిల్ తీసుకుని వెళ్ళిపోయింది. చక్రపాణి వంటి ఇంట్లోకి వచ్చాడు. కూర తరిగింది గాని వండలేదు. పిల్లలు ఉదయం సాయంత్రం ఆవకాయ అన్నాలు తినాలా? హిమబిందు వెళ్లేలోపు కూర వండవచ్చు కదా, లేదా ఏ పచ్చడో చేయవచ్చును. చేయదు. తను ఆఫీసుకు వెళ్లే టైంకి అందిస్తుంది. అతడు స్నానం చేసి బట్టలు వేసుకుని వెళ్ళిపోయాడు. ఏం ఆశించి ఈ రెండో పెళ్లి చేసుకున్నాడు? చిన్న పిల్లలను స్కూల్లో పెట్టే అన్నం తినమంటుంది. ఆవిడ నిద్రపోవాలి. అక్కడ తిననని పిల్ల గొడవ. సెలవులయ్యాయి. మళ్లీ ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. చక్రపాణి అటెండర్ని పంపి కాఫీ తెప్పించుకున్నాడు. కనతలు బద్దలైపోతున్నాయి. తొందరపడి రెండో పెళ్లి చేసుకున్నాడా? దుర్గా భర్త కనపడకపోయేసరికి తెల్లబోయింది. మోహిని చెప్పింది నాన్న ఆఫీస్కి వెళ్ళాడు అని. భర్తకి కోపం వచ్చిందన్నమాట. రాని అనుకుంది. సాయంత్రం కరుణ ఫోటోతో పకోడీ, కారపూస, స్వీట్తో ఇల్లు చేరాడు చక్రపాణి. చెల్లిని చదివిస్తున్న హిమబిందుకి ఆ పొట్లాలు అందించాడు. ఫోటో నిరుపమకిచ్చాడు. అది నాన్న మాటంటే మాటే అంటూ అక్కా అమ్మ చూడు ఎంత బాగుందో అంటూ ముద్దు పెట్టుకుంది. హిమబిందు ఫోటో తీసుకుని చూసింది. అందమైన కరుణ ఇంకా అందంగా విరిసి వియ్యని గులాబీ పువ్వులాగా నవ్వుతోంది. హిమబిందు ఫోటో పట్టుకుని ఏడ్చింది. చక్రపాణి బట్టలు మార్చుకొని వచ్చాడు. అమ్మకి ప్రతిరోజు నమస్కరిస్తాం, బాగా చదువుకుంటాం అంది చెల్లి. మరి ఇలాగా నువ్వు ఏడిస్తే అది ఏడవదా? కూతురు మొహం తిప్పుకొని అడిగాడు. తనే మంచినీళ్లు పెట్టి పిల్లలకు స్వీటు హాటు పెట్టాడు. అమ్మ ఫోటో తెచ్చావుగా నీకు అంటూ నిరుపమ అతడికి పెట్టింది. పిన్ని తీసుకో అంటూ హిమబిందు ఆవిడికి ఇచ్చింది. మోహిని హిమబిందును వదలదు. హిమబిందే పెట్టింది. రాత్రి హిమబిందు తండ్రిని పిలిచి భోజనానికి రమ్మంది. అతడు ఆకలి లేదన్నాడు. మేము తినమా వద్దా చెప్పండి నాన్న అంది. అతడు మౌనంగా వచ్చి కూర్చున్నాడు. హిమబిందు వడ్డించింది. దుర్గా ఆ దరిదాపులకు రాలేదు. భర్త వచ్చి బతిమాలతాడనుకుంది. వడ్డన అయినా చేయకుండా అతడి కోపం పెంచింది. పిల్లలు చదువుకొని పడుకున్నారు. చక్రపాణి అసహనంగా సోఫాలో పడుకున్నాడు. దుర్గా పెళ్లి చూపుల సమయంలో ఏం చెప్పింది? ఇప్పుడు ఏం చేస్తోంది? ఆడవాళ్లు ఊసరవెల్లిలా మారతారా? చక్రపాణికి దుర్గతో పెళ్లి చూపుల సందర్భం గుర్తుకు వచ్చింది.